Hi friends, అస్సలాము అలైకుం, welcome back to sk rameeza vlog. నేను మీ రమీజానండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ అయితే చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకా వీడియోస్ చేయగలుగుతాను. ఇంకా ఇక్కడైతే మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేశానండి. ఇక్కడ వచ్చేసి పచ్చిపప్పుతో పప్పుచారు అయితే చేస్తున్నా అండి. ఇదైతే మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం. మెయిన్గా మా హస్బెండ్కి అయితే ఇంకా ఇష్టం అండి ఈ పప్పుచారు. బగారా రైస్ అయితే చాలా ఇష్టం. కందిపప్పుతో అయితే అంతగా ఇష్టపడరండి, అందుకని చెప్పేసి నేను ఎక్కువ పచ్చిపప్పుతోనే చేస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పచ్చిపప్పు అయితే కొంచెం సేపు నానబెట్టేసుకున్నాను. ఇంకా కుక్కర్లో వేసి కొంచెం పసుపు ఆయిల్ వేసుకొని కుక్కర్లో మెత్తగా ఉడికించుకున్నానండి. ఇప్పుడు ఇలా జల్లెడ ఉంటుంది కదండి, అందులో అయితే వేసుకున్నాను. ఎగస్ట్రా వాటర్ ఉన్నా కానీ కిందకైతే వచ్చేస్తాయి. ఇలా వేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారాలండి. అప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే పప్పుచారు కూడా కొంచెం తిక్కుగా చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే పక్కన పెట్టేసి ఇందులో వచ్చేసి చింతపండు అయితే నానబెట్టాను. ఆ వాటర్ యూజ్ చేసుకోవచ్చు కదా, పప్పుచారు చేసుకుందామని చెప్పేసి ఆ వాటర్ ఎగస్ట్రా ఉన్నాయి అందులో పడతాయని చెప్పేసి దాని మీద పెట్టేసి పచ్చిపప్పు అయితే ఉడికించుకుని అందులో వేసాను. ఇక్కడైతే చింతపండు కూడా బాగా నానిందండి. ఇంకా చింతపండు పులుసు కావాలి కదా పప్పుచారుకి. పచ్చిపప్పు వాటర్ ఉన్నాయి కదండి, అవి అయితే నేను పడేయలేదు, అవి కూడా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇలాగా చింతపండు పులుసు అయితే పచ్చిపప్పు వాటర్లోకి అయితే వేసుకుంటున్నాను. తగినంత వాటర్ అయితే వేసుకోవాలి, పులుపు తగ్గట్టు వాటర్ అయితే వేసుకోండి. ఇంకా వెజిటేబుల్స్ అయితే మీ దగ్గర ఉన్నాయి అయితే వేసుకోండి, నా దగ్గర ఉన్నాయి నేనైతే వేసుకుంటున్నాను. పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి 3, 2 టమాటాలు, ఒక ఉల్లిగడ్డనైతే పొడుగ్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మునక్కాయలు అయితే వేసుకుంటున్నా అండి. నేను నిన్న నైటే కట్ చేసుకొని కవర్లో వేసుకొని ఫ్రిడ్జ్లో వేసుకున్నాను కదండి. ఒకసారి వాటర్తో క్లీన్ చేసుకొని వేసుకుందామని చెప్పేసి వాటర్తో క్లీన్ చేసుకుంటున్నాను. ఇందులోకైతే వంకాయ వేసుకోవచ్చు, క్యారెట్, సొరకాయ. సొరకాయ అయితే ఇంకా బాగుంటుందండి పప్పుచారు, మునక్కాయ కన్నా సొరకాయతో బాగుంటుంది. దోసకాయ, ఇంకా మీ ఇష్టం అండి, వెజిటేబుల్స్ బట్టి వేసుకోండి, మీకు ఇష్టమైన వెజిటేబుల్స్. ఇందులో క్యాలీఫ్లవర్, క్యాబేజ్ అవి అయితే వేరండి, మేమైతే ఇవైతే వేసుకుంటాము. ఇంకా ఈ పప్పుచారు సొరకాయతో చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది రుచి కూడా. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, తగినంత కారం, ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. పచ్చిపప్పు ఉడకబెట్టుకున్నాం కదండి, అది కూడా గ్రైండ్ చేసుకొని ముందే కలుపుకోవచ్చు. అదేంటంటే మేము కొంచెం పని బిజీగా ఉంటుంది కదా మార్నింగు, మేము ఫ్లేమ్ హైలో పెట్టి మర్చిపోయినా కానీ పొంగుతూ ఉంటుందండి. అందుకని చెప్పేసి నేనైతే ముందే పచ్చిపప్పు అనేది వేయలేదు. ఇదైతే బాగా మరగనివ్వాలి పప్పుచారు రసాన్ని. ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లల కోసం మ్యాగీ అయితే ప్రిపేర్ చేస్తున్నా అండి. ఈరోజు మార్నింగ్ టిఫిన్ వచ్చి మ్యాగీ అయితే చేశాను సింపుల్గా. పప్పుచారు కదా, ఇంకా లేట్ అయిపోయింది మా హస్బెండ్కి అని చెప్పేసి మ్యాగీ అయితే కొంచెం ఇంట్రెస్ట్గా తింటారండి, నేనైతే కొంచెం తక్కువ. నేనైతే ఈరోజు అన్నమే తింటాను. మార్నింగ్ మార్నింగే మ్యాగీ తినబుద్ధి కాదు. పిల్లలు హస్బెండ్ అయితే చాలా ఇంట్రెస్ట్గా తింటారు, కానీ నాకైతే అస్సలు తినబుద్ధి కాదు. పచ్చిపప్పు అయితే పూర్తిగా చల్లారిపోయాయండి. నేనైతే మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటాను. మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవడం వల్ల కొంచెం క్రీమీ లాగా వచ్చి పప్పు కూడా బాగా తిక్కుగా ఉంటుందండి. నేనైతే మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. మునక్కాయలు కూడా ఇలా వేసుకొని చింతపండు పులుసులో మరిగించుకొని ఉప్పు కారం మునక్కాయలు బట్టి మునక్కాయలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. గ్రైండ్ చేసుకున్నాం కదా పచ్చిపప్పు మిశ్రమాన్ని ఇందులోకి అయితే వేసుకోవాలి. వేసుకొని ఇంక కలుపుకొని మరిగించుకోవాలండి. ఈ స్టేజ్లో దగ్గరే ఉండండి, పొంగుతూ ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చిపప్పు అంతా వేసుకొని నేనైతే ఇక్కడ సాంబార్ మసాలా అయితే 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకుంటున్నాను అండి. ఇంకైతే ఏం వేసుకోవట్లేదు, ఈ రెండే అయితే మసాలాలు వేసుకుంటున్నాను. పప్పుచారులో కలిసేలా కలుపుకొని ఒక 5 నిమిషాలు అయితే మరిగించుకోవాలండి. ఇంక ఇటు సైడ్ వచ్చేసి నేనైతే పోపు అనేది పెట్టేసుకుంటాను. మ్యాగీ కూడా రెడీ అయిపోయింది. మ్యాగీ అయితే రెడీ అయిపోయింది కదా, పక్కకు తీసి పెట్టేసుకున్నా అండి. మళ్ళీ మరో బాండి పెట్టేసుకున్నాను అదే స్టవ్ మీద. ఇంకా తాలింపు వేసుకోవడానికి తగినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులోకి ఫస్ట్ అయితే పోపు గింజలు అయితే వేసుకున్నాను. పోపు గింజలు ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నా అండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు, పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకుంటాను నేను. అలా వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటాను.
వెల్లుల్లి కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నా అండి. ఈ పప్పుచారులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇలా ఆయిల్లో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ సాంబార్లోకి 2 రెమ్మలు కరివేపాకు అయితే వేసుకున్నా అండి. అలా పచ్చి కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను. ఇలా పప్పునైతే మరిగించుకుంటూ ఉండాలండి. పోపు కూడా రెడీ అయిపోయింది. ఇంకా పోపు అయితే పప్పుచారులో అయితే వేసుకుంటున్నాను. ఫైనల్గా పప్పుచారు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకో బాక్స్లోకి మా హస్బెండ్కి అయితే తీస్తున్నాను. లంచ్ బాక్స్లోకి వేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి వేడివేడిగా వేయకూడదండి, ఎప్పటికైనా కొంచెం చల్లారిన తర్వాత వేసుకోవాలి. అది కాకుండా లంచ్ బాక్స్లో వేసుకుంటే పప్పుచారు పోయిద్ది అనుకొని భయపడుతూ ఉంటారు. మా హస్బెండ్ తీసుకున్న లంచ్ బాక్స్లో అయితే పప్పుచారు వేసిన అస్సలు పోవట్లేదండి, చాలా బాగుంది లంచ్ బాక్స్ వచ్చేసి. అందుకని చెప్పేసి ఈరోజు అయితే పప్పుచారు అయితే చేశాను, ఏం కాదులే అని చెప్పి. ఫస్ట్ అయితే ట్రై చేశాను, వాటర్ వేసి బయటికి రావట్లేదు. ఇంక సరే ఈరోజు పప్పుచారు చేద్దామని చెప్పేసి పప్పుచారు అయితే చేశాను. మా హస్బెండ్ లంచ్ కోసం అయితే ఇక్కడ అన్నం పప్పుచారు అయితే బయట అయితే పెట్టాను. పూర్తిగా చల్లారాలి కదా లంచ్ బాక్స్లో పెట్టడానికి, అందుకని. ఇంకా ఇక్కడ వచ్చేసి మ్యాగీ అయితే చేశాను ఈరోజు టిఫిన్ వచ్చేసి. మా హస్బెండ్ అయితే టిఫిన్ చేసేసి డ్యూటీకి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా టైం వచ్చేసి 10 అవుతుంది, బాగా ఎండ వస్తుంది. బట్టలు తీసుకొని వద్దాంలే ఈవినింగ్ ఉతికేసాను కదా అని చెప్పేసి ఇలా టెర్రస్ పైకి అయితే వచ్చానండి. ఇంకా సమ్మర్ వచ్చింది కదా, వడియాలు అని ఏదేదో ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా. ఇంకా ఇక్కడైతే టెర్రస్ పైన అయితే వడియాలు అయితే వేసుకున్నారండి. ఇవి వచ్చేసి సగ్గుబియ్యం వడియాలు. నేనైతే బట్టలు తీద్దామని చెప్పేసి వచ్చాను. ఇంకా బట్టలు తీసుకొని వెళ్తూ ఉన్నానండి. మేము ఉంటున్న దగ్గర వర్షాలు అయితే లేవండి, ఎండలు అయితే బాగున్నాయి. మా అమ్మగారు ఊరు సైడ్ అయితే వర్షాలు అయితే పడుతున్నాయండి, ఇక్కడైతే వర్షాలు లేవు, అసలు ఎండలు అయితే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి చెప్పుల స్టాండ్ అండి. నేనైతే కొత్తగా మీషోలో అయితే బుక్ చేశాను, చాలా బాగుంది. ఇంకా స్టాండ్ కూడా లోపల పెట్టారు ఏందని కామెంట్ చేస్తారేమో, ఇక్కడైతే బయట పెట్టుకోవడం కుదరదండి, అందుకని చెప్పేసి మేము లోపలే పెట్టేసుకున్నాము. ఇంకా ఇక్కడైతే ఒక పార్సిల్ వచ్చింది, అది చూసి మా పెదబాబు అయితే నేను ఓపెన్ చేస్తా ఓపెన్ చేస్తా అన్నారు.
హ్యాపీ
సరే అని చెప్పేసి ఇచ్చాను.
గిఫ్ట్ ఖోల్సేసి హ్యాపీ అభిదే లైట్ ఆదే.
పిల్లలైతే ఇలాంటి గిఫ్ట్ బాక్సులైనా కొరియర్స్ అయినా ఓపెన్ చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు.
మధ్యాహ్నం అయితే అయిందండి. పని కంప్లీట్ అయిపోయేసరికి ఈరోజు అయితే అస్సలు అవ్వడం లేదు, అయినా కానీ పని పూర్తి చేసుకున్నాను. మధ్యాహ్నం అయితే 1 అయింది. పిల్లలకి ఆకలేస్తుందని ఇంకా భోజనానికి అయితే కూర్చున్నాము. భోజనం అయితే తింటూ ఉన్నామండి. పప్పుచారు అయితే చాలా బాగా కుదిరింది. ఇలా పచ్చిపప్పుతో చేస్తే పప్పుచారు చాలా బాగుంటుందండి. చేస్తాం, కందిపప్పుతో చేస్తే అంతగా టేస్ట్ ఉండదు, కానీ ఇలా పచ్చిపప్పుతో చేస్తే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మేము భోజనం అయితే చేస్తున్నామండి. ఇంకా మా పిల్లలకైతే ఫ్రెష్ అప్ అయితే చేపించాను. భోజనం చేసి మా పిల్లలు అయితే పడుకొని పోతారు. 2 గంటలు 3 గంటల దాకా పడుకొని లేగవరు. మా పెద్దబాబు అయితే 2 గంటల్లో లేసేస్తాడు, కానీ చిన్న బాబు అయితే అసలు లెగవడండి. అయితే పడుకొని లేసామండి. నేను ఆడ చదవమంటాను టేబుల్స్ అని చెప్పేసి బుక్ తీసుకొని కూర్చున్నాడు, కాపీ తీసుకొని కూర్చున్నాడు. క్యా కత్తే
ड्राइंग बनाता है।
టేబుల్స్ అప్పడ
ये टेबल
ఏమంటున్నాడు, నీకు ఎప్పుడు టేబుల్ పిచ్చేనా అంటున్నాడు. టేబుల్ పన్నకో టేబుల్ సాయి పూరెత్తు మాకు టేబుల్స్ పూరే. 20 టేబుల్స్ అయితే కంప్లీట్గా వచ్చేసాయండి. కానీ ఒకసారి రివిజన్ చేసుకోమంటే నీకు ఎప్పుడు ఆపిచ్చేనా అంటున్నాడు. క్యా డ్రాయింగ్ కర్తే సీదా బతా.
ये कैमरामैन का हेलीकॉप्टर है।
కెమెరామ్యాన్, హెలికాప్టరు, జేసీబీలు ఎప్పుడు ఆపిచ్చే మా బాబుకి. ఇక్కడే ఏ క్యా హో
वो ये है टीवी मैन।
ఓకే
नीतू
ఏను
कुत्ती
ఏను
मेज
तुम्हें क्या करते तुम्हें रोते
हाँ, बैग पकड़ लेकर।
ये क्या?
इन्हें
ये क्या?
ये हॉट।
हॉट।
हाँ।
हाँ।
कौन मारे तो ये हॉट ना लंच ही था।
ये
ये बैग।
खाया थे, बैग ले खाया थे।
यार एक्सरसाइज।
हाँ। इनको ना
मैं सफी उसका दिमाग
सफी मोटे हते ना, बक्के हते ना।
हाँ।
ये कौन?
सफी का दिमाग।
सफी का दिमाग, वो दिमाग बक्का, सफी मोटा क्या?
उन्होंने बहुत सारा ना खाया।
ये क्या?
मैं पता ना क्या खाया है ना।
ये क्या, ये क्या?
बिरयानी चिकन।
हाँ।
बिरयानी वो खाया।
लेग पीस हो?
हाँ।
ये क्या?
ये इसके हाथ में जो टीवी मैन का బొమ్మ वो।
पीर अच्छा लिखते हैं इंडिया आला।
हाँ। आ आ ई ई उ ऊ इदे।
పడుకొని లెగ్సేసాము. ఇంక మా చిన్నబాబుకి అయితే ఇంకా తెల్లారు అవ్వలేదు, తను పడుకొనే ఉన్నారు. ఇంకా రైస్ అయితే కొంచెం ఉంది, ఫ్రైడ్ రైస్ చేస్తే సేల్ అయిపోయింది కదా అని చెప్పేసి ఫ్రైడ్ రైస్ చేద్దాం అనుకుంటున్నాను.
సింపుల్గా ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నా అండి, ఎలాంటి సాసెస్ అయితే వేయడం లేదు నేను.
मैं पानी में एक ही भी बैठा थी अम्मी। मैं पानी में ये
మిగిలిపోయిన రైస్ అయితే వేసుకుంటున్నా అండి. మళ్ళీ నైట్ తినాలంటే తినబుద్ధి కాదు, ఇంకా అలాగే పడేస్తాము. ఎందుకని చెప్పేసి ఇప్పుడైతే ఈవినింగ్ పూట సింపుల్గా ఫ్రైడ్ రైస్ అయితే చేసుకుంటున్నాం. ఇలా అన్నం మిగిలినప్పుడు సింపుల్గా ఫ్రైడ్ రైస్ చేసుకుంటే, ఇలా చేయడం వల్ల అన్నం పడేయకుండా ఈవినింగ్ స్నాక్స్ లాగా అయితే తినొచ్చండి. నేనైతే ఎప్పుడు అన్నం మిగిలినా కానీ ఇలాగే చేస్తుంటాను, సింపుల్గా టేస్టీగా ఉంటుంది. ఇంకా రైస్ వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి స్పైసీ తగ్గట్టు కారాన్ని అయితే వేసుకోవాలి. కొంచెం గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, కొంచెం మిరియాల పౌడర్ అయితే వేసుకోవాలండి. స్పైసీ తగ్గట్టు అయితే వేసుకోండి. ఇంకా ఇవన్నీ కలిసేలాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి.
ఇలా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత సాల్ట్ అయితే చూసుకోండి. నాకైతే కొంచెం తక్కువైంది, కొంచెం సాల్ట్ అయితే వేసుకొని కలిపేసుకుంటున్నాను. ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. సింపుల్గా టేస్టీగా ఇలా ఒకసారి చేసి చూడండి. నేను ఫ్రైడ్ రైస్ చేసే లోపల మా చిన్న బాబు కూడా లేచి వచ్చాడండి. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ ఇలా సింపుల్గా ఫ్రైడ్ రైస్ అయితే చేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారండి. ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇలాంటి వీడియోస్ ఇంకా తీయగలుగుతాను. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.